క్షమించండి మహారాజా, కానీ నా అభిప్రాయం ప్రకారం విశ్వనాథ్ ఇంకా మహారాణి చిన్నాదేవి గారు చేసిన దానిలో తప్పులేదు. వారు ఏదైతే చేశారో అది పరిస్థితుల ప్రభావంతోనే చేశారంతే. వారు నేరస్తులు కాదు, అందుకే వారు శిక్షకి అర్హులు కాదు. మహారాణి గారు విశ్వనాథుడి పేరు సభలో ఎందుకు చెప్పలేదంటే వారు ఒక మంచి మనిషిని కాపాడాలనుకున్నారు. అతను చాలా మంచి పని చేస్తున్నాడని. ఎవరి మీదైనా ఏదైనా ఆరోపణ చేయటానికి ముందుగా ఒక విషయాన్ని మనం నిశ్చయంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. తను ఏదైతే చేశాడో దాని వెనుక అతని అసలు ఉద్దేశం ఏమిటో తెలుసుకోవాలి. అతను ఎందుకలా చేశాడో తెలుసుకోవాలి.
మీరెందుకిలా అర్థం లేకుండా మాట్లాడుతున్నారు రామకృష్ణ పండితులు గారు?
రామకృష్ణ పండితులు గారు అర్థం లేకుండా మాట్లాడుతున్నారో లేదో అది ఇప్పుడే తెలిసిపోతుంది. కల్లూరి దినకర్ గారు, మీకు గుర్తు ఉండి ఉంటే మొదటి సమస్య పరిష్కరణలో మీరు చిన్నస్వామి అతని ధర్మపత్నిని వేరు చేయమని సలహా ఇచ్చారు. ఎందుకంటే చిన్నస్వామి తన భార్య దగ్గర తనకి బట్టతల ఉంది అనే విషయాన్ని దాచారు. గుర్తుంది కదా? అయితే చూద్దాం ఉండండి, ఆ దంపతులు తమ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉన్నారో లేదో. మంత్రిగారు,
మహారాజా,
నన్ను క్షమించండి మహారాజా. నా భర్త బాహ్య సౌందర్యం వల్ల నేను వారిని అవమానించాను. తమరి సలహా మేరకు నేను వారితో నా జీవితాన్ని ఆరంభించాను. వీరు చాలా మంచివారు. అందుకనే నేను వీరితో చాలా సంతోషంగా సుఖంగా ఉన్నాను.
మహారాజా, బుజ్జిని తనని పెంచిన తల్లిదండ్రుల నుంచి దూరం చేసిన దగ్గర నుంచి అప్పటినుంచి ఇప్పటి వరకు తన శరీరం మొత్తం జ్వరంతో గాలిపోతుంది. తను భోజనం చేయటం కూడా మానేశాడు. పైగా నిద్రలో కూడా తను ఎవరినైతే తన అసలు తల్లిదండ్రులు అనుకుంటున్నాడో వాళ్ల పేర్లే కలవరిస్తూ ఉన్నాడు. మహారాజా రామకృష్ణ పండితుల వారు చెప్పింది అక్షర సత్యం. అందుకే మేం మా బుజ్జిని మళ్ళీ తనని పెంచిన తల్లి భార్గవీదేవి ఇంకా తండ్రి శశికాంత్కి అప్పగించేయాలి అనుకుంటున్నాం.
రామకృష్ణ పండితులు గారు,
మహారాజా, తప్పొప్పుల నిర్ణయాలు మనిషి మనోభావాల మీద ఆధారపడుంటుంది. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో తన గురువు ద్రోణాచార్యని, పితామహుడు భీష్మని బాణాలతో దాడి చేయమని ఆదేశించారు. ఎందుకంటే కురుక్షేత్రం ఒక ధర్మయుద్ధం కాబట్టి.
శాస్త్రాల్లో ఈ విషయం గురించి రాసుంది మహారాజా, గురువుని మరియు తండ్రిని హత్య చేయటం అధర్మం అని. కానీ గురు ద్రోణాచార్యుల వారు, పితామహులు భీష్ముల వారు ఇద్దరూ అన్యాయం అధర్మాల పక్షాన యుద్ధం చేస్తున్నారు. అందుకే శాస్త్రాల్లో మరొకటి కూడా రాసుంటుంది, పరిస్థితుల ప్రకారం నిర్ణయం తీసుకోవాల్సొస్తే అప్పుడు పాపం అధర్మం కూడా ధర్మం అయిపోతాయని. మహారాజా, ఉద్దేశం సరైందైతే దొంగతనాన్ని దొంగతనంగా చూడకూడదు. ఎందుకంటే అక్కడ పిల్లలు ఆకలితో అలమటిస్తున్నారు. అందుకే విశ్వనాథ్ ఏదైతే చేశాడో అది మంచిదే. మహారాణి విశ్వనాథ్ని కాపాడి మంచి పని చేశారు. అందుకే వీరు మీ శిక్షకి కాదు, కానుకలు పొందడానికి అర్హులు మహారాజా. పైగా ఆ రోజు కూడా విశ్వనాథ్ భార్య ప్రసవ వేదన అనుభవిస్తున్నప్పుడు ప్రసాద్ తన గుర్రపు బండిని ఖచ్చితంగా ఆపి ఉండాల్సింది. మీ సమస్య ఏమిటంటే కల్లూరి గారు, మీరు నియమాలకు కొంచెం ఎక్కువగానే ప్రాముఖ్యతిస్తున్నారు. నిజానికి నియమాల అసలు ఉద్దేశం కూడా సత్యపరిపాలనే. న్యాయంలో మనోభావాలకు కూడా చోటుండాలి. నిర్ణయం తీసుకునేటప్పుడు బుద్ధితో పాటు హృదయం అనగా మన మనసుతో కూడా ఆలోచించటం చాలా ముఖ్యం. అప్పుడే సరైన న్యాయం జరుగుతుంది, సరైన నిర్ణయం తీసుకుంటాం. మహారాజా, నా అభిప్రాయం ప్రకారం ఒక మంచి సలహాదారుని పదవికి ఇటువంటి ఆలోచనలు కలిగి ఉండటం చాలా ముఖ్యం. అనుమతిప్పించండి.
రామకృష్ణ పండితులు గారు, మీరు వెళ్ళాలనుకుంటున్నారా రామకృష్ణ పండితులు? వెళ్ళండి, మీరు ఖచ్చితంగా వెళ్ళిపోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు కేవలం మమ్మల్ని, ఈ రాజ్యసభని మాత్రమే వదిలి వెళ్ళడం లేదు. నిజానికి విజయనగరం పట్ల మీ కర్తవ్యాలను వీడి వెళ్ళిపోతున్నారు. విజయనగరంలోని ప్రతి ఒక్క నాగరికుడికి తమరు న్యాయం ఇంకా ఆశలకి ప్రతిరూపంగా మారిపోయారు. మీరు వారిని వదిలి వెళ్ళిపోతున్నారు.
మన ప్రజలకు మీ మీద చాలా నమ్మకం ఉంది. తమరి ప్రతి ఒక్క నిర్ణయాన్ని వారు గౌరవిస్తున్నారు. అలాగే మేము కూడా మీ నిర్ణయాలని గౌరవిస్తున్నాము. ఇది విన్నా కూడా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటే మేము మీ ఈ నిర్ణయాన్ని కూడా గౌరవిస్తాము. అద్భుతం రామకృష్ణ పండితులు, అద్భుతం.
ఇవన్నీ సరే, కానీ నా హారం సంగతేంటి? అది పోయినట్టే కదా.
అవునవును శారదాదేవి గారు, ఇది నిజంగానే సరైన ప్రశ్న. సత్యం శెట్టి గారు, ఆ హారం ఎక్కడుంది?
మహారాజా
మీరు దాన్ని ఎవరికమ్మారు?
మహారాజా, ఆచార్య తాతాచార్యుల వారే నా దగ్గర ఆ హారాన్ని కొనుక్కున్నారు.
ఆచార్య?
మహారాజా, మాకు నిజంగా తెలీదు అది దొంగిలించబడ్డ హారమని. నేను నిర్దోషిని మహారాజా. అది అదేమిటంటే మహారాజా, ఈరోజు వరకు మేము తనకి, నా ఉద్దేశం ఏమిటంటే తమ యొక్క గురుమాతకి ఎప్పుడు ఏ కానుక ఇవ్వలేదు. అందుకే ఆ ఆలోచనతోనే ఈ హారాన్ని కొనాలని మేము నిర్ణయించుకున్నాం మహారాజా, వారికి కానుకగా ఇవ్వడానికి.
అద్భుతం ఆచార్య, అద్భుతమైన ఆలోచన. కానీ ఇంతకీ ఆ హారం ఎక్కడుంది?
ఆచార్య
ఇదే కదా నా నవరత్నాల హారం, ఇదే.
ఆచార్య, ఈ నవరత్నాల హారం మీకు చాలా బావుంది. కానీ మాకు తెలిసినంత వరకు మీరు ఈ హారాన్ని శారదాదేవి గారికి ఇచ్చేయడం మంచిది.
తప్పకుండా తప్పకుండా. ఇదిగో తీసుకోండి శారదాదేవి.
ధన్యవాదాలు గురుదేవా. శారదా, గురుదేవులకు కూడా ధన్యవాదాలు చెప్పు.
ధన్యవాదాలు గురుదేవా.
మంచిది మంచిది మంచిది.
అయ్యో ఏమిటి గురుదేవా, ఆ హారానికి మూల్యాన్ని చెల్లించింది మీరే కదా.
కానీ ఆ ఆహారాన్ని రామకృష్ణ పండితులు తీసుకుని వెళ్ళిపోయారు.
మహారాజా రామకృష్ణ పండితులు బాల్యంలో చాలా తెలివిగానే ఉండేవారు. ఈనాటికి వారి తెలివితేటలని అందరూ గౌరవిస్తున్నారు. మా ఇద్దరికీ శాస్త్రాల జ్ఞానం ఉండి ఉండవచ్చు, కానీ వాటిలోని నిర్దేశాలని సరైన పద్ధతిలో ఎలా పాటించాలో అది కేవలం నీకు మాత్రమే తెలుసు. ప్రజల క్షేమానికి సంబంధించిన సంపూర్ణ శ్రద్ధ కేవలం నీకు మాత్రమే ఉంది. సభలో ముఖ్య సలహాదారుని పదవికి తగిన వారు ఎవరైనా ఉన్నారు అంటే అది నేను కాదు, కేవలం నువ్వే. భగవంతుడిని వేడుకుంటున్నాను, భవిష్యత్తులో ఎప్పుడైనా మీ ఇరువురికి సహాయపడగలిగితే చాలు.
కల్లూరి, బాల్యకాలంలో, నిజానికి ఇప్పుడు కూడా నాకు తెలుసో తెలియకో నేనేదైనా తప్పు చేసుంటే అందుకు నేను మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుతున్నాను. నన్ను క్షమించు.
రామకృష్ణ పండితులు గారు, మీరు మరొక్కసారి ఇక్కడున్న వారందరికీ నిరూపించారు తెలివితేటలు మరియు చాతుర్యంలో మీకు ఎవరూ సాటి లేరు అని. కల్లూరి దినకర్ గారు, కనీసం ఈ ఒక్కసారైనా మీరిచ్చిన సలహాకి సమ్మతిస్తున్నాము. రామకృష్ణ పండితులే ఈ పదవికి యోగ్యులు.
ఇత్తడి ధరకే బంగారం దక్కుతుంది. ఖరీదైన సామాన్లు చౌకగా తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి. అతి తక్కువ ధరకే తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి బాబు, తీసుకెళ్ళండి. అతి తక్కువ ధరకే తీసుకెళ్ళండి.
చూడు అక్కడ ఏం జరుగుతుందో. పద వెళ్ళి చూద్దాం ఏం జరుగుతుందో. సరే అత్తయ్య, పదండి చూద్దాం.
బాబు, ఈ సామాన్లన్నీ ఎందుకు ఇది తక్కువ ధరకి ఇచ్చేస్తున్నారు?
అదేమిటంటే నేను నా దుకాణాన్ని మూసేసి వేరే ఊరికి వెళ్ళిపోతున్నాను. అతి తక్కువ ధరకే తీసుకెళ్ళండి బాబు,
గురుగారు గురుగారు గురుగారు
ఏమిటి?
గురుగారు
అక్కడ చూడండి.
తీసుకెళ్ళండి.
గురుగారు గురుగారు అది తక్కువ ధరకంట. ఎంతమంది జనం ఉన్నారో చూడండి, అందరూ గుమిగూడారు. చూస్తుంటే సామాన్లు చాలా చౌకగా దొరుకుతున్నట్లున్నాయి.
పదండి గురువుగారు, మనం కూడా చూద్దాం.
పదండి చూద్దాం.
పదండి పదండి,
పదండి.
అతి తక్కువ ధరకే తీసుకెళ్ళండి, ఖరీదైన వస్తువులు తీసుకెళ్ళండి.
తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి
తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి
జరగండి జరగండి.
తప్పుకోండి, గురుగారు వస్తున్నారు.
తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి.
ప్రణామాలు గురుదేవా, మీరు కూడా తీసుకోండి.
ప్రణామాలు ప్రణామాలు. అమ్మా నమస్కారం. ఏం తీసుకోవాలి ఏం తీసుకోవాలి?
గురువుగారు, మీరు ఈ ఈ బోర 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 తీసుకోండి గురువుగారు.
ఎందుకు?
గురువుగారు అది తీసుకోండి. మీకు తెలియదు కదా, మీరు నిద్రపోయారంటే కుంభకర్ణుడి కంటే దారుణంగా పడుకుంటారు. మీరు తీసుకున్నారనుకోండి, మేము దీన్ని వాయిస్తాము, అప్పుడు చీకట్లో కూడా నిద్రలేస్తారు.
మంచిది మంచిది, మంచి వస్తువులానే అనిపిస్తోంది. ఏ వ్యాపారి, ఆ బూర చూపించు.
అయ్యా తప్పకుండా.
దీని ధర ఎంత?
దీని ధర ఒక కాంస్య నాణ్యం.
కుర్చీనా? అత్తయ్య, మన ఇంట్లో ఇప్పటికే చాలా కుర్చీలున్నాయి. మనం ఈ దిండు తీసుకుందాం. చాలా దిండ్లున్నాయా? రామ రోజంతా పడుకునే ఉంటాడు. నన్ను అడిగితే ఇంట్లో ఉన్న దిండ్లన్నీ తీసేసి బయటకి విసిరేద్దాం. ఏం లేకపోతే ఇంట్లో అస్సలు సమస్య ఉండదు. అత్తయ్య, మురళి మురళి తీసుకుందాం అత్తయ్య. కానీ మురళి ఎవరు వాయిస్తారు? అది తర్వాత చూసుకుందాం, ముందైతే తీసుకుందాం. మురళి ధర ఎంత?
ఈ మురళీ ధర ఒక కాంస్య ముద్ర.
ఇచ్చేయండి.
తప్పకుండా. ధన్యవాదాలు. మీకు ఇంకా ఏమైనా కావాలా?
ఏ వ్యాపారి, మేం కూడా కొంటున్నాం కదా, మా వైపు కూడా కాస్త శ్రద్ధ చూపించు,
క్షమించండి గురుదేవా, చెప్పండి ఏం కావాలి?
మాకది చూపించు.
ఇదిగో చూడండి గురుదేవా.
అరే ధనిమణి, మీరెప్పుడు అంటుంటారు కదా గురువుగారు మేమెప్పుడు నేల మీదే పడుకోవాల్సి వస్తుందని, అందుకే మేం మీకోసం ఇది కొంటున్నాం.
ఏమిటి గురుగారు? గురుదేవా, మీరు చాలా దయగలవారు గురుదేవా.
మీరు మా మీద చాలా శ్రద్ధ చూపిస్తున్నారు గురువు గారు కదా. తీసుకోండి తీసుకోండి.
ఏ వ్యాపారి, ఇదిగో ఇది తీసుకో, ఒక కాంస్య నాణ్యం,
కానీ గురుదేవా, దీని ధర ఐదు వెండి నాణేలు.
ఐదు వెండి నాణేల. ఇది మీరే ఉంచుకోండి, మాకేం అక్కర్లేదు.
కానీ గురుదేవా, దీని ధర కేవలం ఐదు వెండి నాణేలు అంతే. ఇది ఇంకా చాలా విలువైంది.
అయితే ఇది మాకేమీ అక్కర్లేదు. మా నాన్న మాకిచ్చాయి.
ఆహా, మృదంగం కావాలా? ఓ, ఉయ్యాలా? కానీ అత్తయ్య, మనం ఉయ్యాలతో ఏం చేసుకుంటాం? తర్వాత తర్వాత పనికొస్తుంది. అత్తయ్య,
ఏ వ్యాపారి, మాకు ఈ ఉయ్యాల బాగా నచ్చింది, మేము తీసుకోవాలనుకుంటున్నాం.
మణి, గురువుగారు ఉయ్యాలెందుకు తీసుకుంటున్నారు? అడుగు త్వరగా, అడుగు అడుగు.
గురువుగారు, ఈ ఉయ్యాలు ఎందుకు కొనాలి అనుకుంటున్నారు? దీంతో మీకేం పని ఉంది?
చెప్పండి చెప్పండి గురువుగారు.
అదేమిటంటే మా పాదుకలు అప్పుడప్పుడు మంచం కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. పైగా మీరు ఎలాగూ ఉండరు కదా, కాబట్టి పాదుకలు తీసుకోవడానికి మేము వంగాల్సి వస్తుంది. మేము వంగుతాం కాబట్టి మాకు నడుము నొప్పి మొదలవుతుంది. కాబట్టి మా పాదుకలు మేము ఉయ్యాల్లో పెట్టుకుంటాం. మరొక విషయం, మేము లేనప్పుడు మాకు సేవ చేయాలని గనక మీకు అనిపిస్తే అప్పుడు మా పాదుకల్ని ఉయ్యాల్లో ఊపండి. ఓ వ్యాపారి, ఈ ఉయ్యాల మాకివ్వండి, మేము ఇది తీసుకోవాలనుకుంటున్నాం.
అలాగే గురుదేవా.
ఈ ఉయ్యాల మాకు కావాలి.
మేము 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 తీసుకుంటున్నాం.
అరే మేం తీసుకుంటాం.
చూడండి, ఈ ఉయ్యాల కావాలని అందరికంటే ముందు మేము అడిగా, ఉయ్యాల మాకే దక్కి తీరాలి, మేమే తీసుకుంటాం.
లేదు, ఈ ఉయ్యాల మాకు కావాలి.
మాకు కావాలి, చెప్పాం కదా, ఇది మేము తీసుకుంటున్నామని.
ఇది మాది. మేం కూడా చెప్పాం కదా మేము తీసుకుంటామని.
మేము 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 తీసుకుంటాం.
మీరు చెప్పేది నిజమే గురుదేవా, కానీ
మధ్యలో మాట్లాడకండి, ఇది మా ఇద్దరికి సంబంధించింది. ప్రతిరోజు ఉండే గొడవే. ఇది మేం చూసుకుంటాం, ఇది మేం తీసుకుంటాం.
లేదు, మేం తీసుకుంటాం.
అసలు ఈ ఉయ్యాల మేమే తీసుకుంటాం.
మేమే తీసుకుంటాం.
సరే అయితే ఈ ఉయ్యాలకి ఎక్కువ ధర ఎవరిస్తే ఈ ఉయ్యాల వారి సొంతం అవుతుంది. మేము ఈ ఉయ్యాలకి రెండు కాంస్య నాణాలు ఇస్తాం.
మేము మూడిస్తాం.
మేము నాలుగు ఇస్తాం.
మేము ఐదిస్తాం.
మేము ఆరు ఇస్తాం.
మేము ఏడిస్తాం.
గురుదేవా గురుదేవా, ధర పెంచుతూ ఉండండి గురువుగారు, కొంచెం కూడా వెనక్కి తగ్గకండి.
ఏమిటి?
ప్రస్తుతం విజయనగరంలోని అందరి దృష్టి మీ మీదే ఉంది గురువుగారు. ఇది మీ పరువుకు సంబంధించిన విషయం. ధర పెంచుతూనే ఉండండి.
ఇంకా పెంచండి, ఇంకా పెంచండి, ఇంకా పెంచండి గురువుగారు.
పది కాంస్య నాణ్యం,
మేము పదిహేను ఇస్తాం.
ఒక్క బంగారు నాణ్యం.
మేము రెండు బంగారు నాణాలు ఇస్తాం.
మేము మేము పది బంగారు నాణ్యాలు ఇస్తాం.
అయితే మేము
పెంచండి పెంచండి, ధర పెంచండి, పెంచండి పెంచండి. ఏ
తీసుకోండి తీసుకోండి.
ఏం తీసుకోవాలి?
ఉయ్యాల తీసి ఆయనకిచ్చేయండి. మేము వెనక్కి తప్పుకుంటాం, మాకు ఇది అక్కర్లేదు కదా అత్తయ్య?
అలాగా,
తీసుకురండి తీసుకురండి వ్యాపారి గారు, తీసుకురండి.
తీసుకోండి గురుదేవా.
అందుకోండి అందుకోండి,
నిదానంగా నిదానంగా గట్టిగా పట్టుకోండి. నిదానంగా గట్టిగా పట్టుకోండి.
ఇవ్వండి ఇవ్వండి.
మా గురువు గారు గెలిచారు, మా గురువు గారు గెలిచారు. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి,
ఇంకా గట్టిగా కొట్టండి, ఇంకా గట్టిగా కొట్టండి. మా గురువు గారు గెలిచారు,
ఇంకా గట్టిగా.
మా గురువు గారు గెలిచారు.
బాబు, ఆ ఉయ్యాల చూపించండి, దాని ధరెంత?
ఆ ఉయ్యాల దాని ధర ఒక కాంస్య నాణ్యం.
అంతేనా? ఇచ్చేయండి.
జాగ్రత్తగా పట్టుకోండి, చాలా జాగ్రత్తగా కింద పెట్టండి.
ఆ జాగ్రత్త. ధన్యవాదాలు.
ఏ వ్యాపారి, ఏంటి ఏంటా ఉయ్యాల ఒక కాంస్యనాణానికి ఇచ్చేశావు?
గురుదేవా, నా దగ్గర ఇంకా చాలా ఉయ్యాలలున్నాయి. కావాలంటే మీరు కూడా తీసుకోవచ్చు.
మరి మా దగ్గర పది బంగారు నాణేలు ఎందుకు తీసుకున్నావు?
గురుదేవా, నేను కూడా మీతో ఇదే చెప్పడానికి ప్రయత్నించాను, కాని మీరేమో ధరని పెంచుతూ పోయారు.
అరే శారదా, ఉయ్యాలా? ఏంటి సంగతి? ఏదైనా శుభవార్త మాకు చెప్పొచ్చు కదా. రాధా నాట్యం చేస్తుందా? అమ్మగారు ఈరోజు రాధా ఎందుకు నాట్యం చేస్తుంది?
కాదు అత్తయ్య అంటున్నారు ఏం శుభవార్త లేదు. అసలైనా ఎలా ఉంటుంది? రామా రోజంతా సభలోనే ఉంటాడు, ఇంటికి వచ్చి గుర్రు పెట్టి పడుకుంటాడు.
అవునమ్మగారు, మహారాజు గారికి మీ అబ్బాయి అంటే చాలా నమ్మకం ఎక్కువ కదా, అందుకే ముఖ్యమైన పనులన్నీ వారికి అప్పగిస్తూ ఉంటారు.
మీరు చెప్పింది అక్షర సత్యం. కానీ ఒకవేళ ఇలానే కొనసాగుతూ పోతే నేను అమ్మగారే మిగిలిపోతాను. ఎప్పటికీ నానమ్మనైతే అవ్వలేను. అత్తయ్యా!
అమ్మా, మీరేం దిగులు పడకండి. నా దగ్గర ఈ సమస్యకి ఒక మంచి పరిష్కారం ఉంది. గంగు గ్రహణం బాబాగారు సిద్ధ పురుషులు. అందుకే నేను కూడా పుత్రుడు కావాలని వారి దగ్గరికి బొప్పాయి పండు తీసుకోవడానికి వెళ్ళాను. మీరిద్దరికీ ఇష్టమైతే నేను మిమ్మల్ని కూడా వారి దగ్గరికి తీసుకువెళ్తాను.